ఇందాక పాలకూరని తీసుకున్నాను ఒక కట్ట, శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసాను అనమాట. కట్ చేసి ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా, అంటే పండినవైనా పర్వాలేదు, వడల్లోకి అనమాట. పాలకూర వడల కోసం పాలకూర దానిలో కలిపేస్తే సరిపోతుంది కదా, అందుకని కొంచెం ఇదిగానే కట్ చేశాను, మగ్గిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మనం తినే కారాన్ని బట్టి నేనైతే మూడు వేసాను, ఘాటుగానే ఉన్నాయి. పచ్చనిపప్పు నానబెట్టాను, ఒక కప్పు పచ్చనిపప్పు నానబెట్టాను. దీనిలో కలిపేసి మిక్సీ వేసేసి కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. వడలకి వేసుకుంటాం కదా, మరీ మెత్తగా కాకుండా వేసి అప్పుడు పాలకూరని దీనిలో కలుపుకోవాలన్నమాట. దానికోసం మిక్సీలో వేసాను, వేస్తాను ఇంకా. హలో అండి, ఇది పప్పు మిక్సీలో వేసాను. ఇప్పుడు దీన్ని పాలకూరలో కలుపుకుందాము. హలో అండి, ఇది పాలకూరలో మొత్తం కలుపుకున్నాము. నేను ఆకుకూర ఎక్కువగా వేసుకున్నాను, కావాలంటే పప్పు ఇంకొద్దిగా వేసుకోవచ్చు మీరు. కొంచెం క్రిస్పీ క్రిస్పీదనం కోసం బియ్య పిండి కలుపుకుంటే కలుపుకోవచ్చు. కొంచెం ఒక రెండు స్పూన్లు, నేను ఒక స్పూన్ వేసాను వరకే లైట్గా. ఆకు ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇలాగా వడల్లాగా అద్ది ఇంకా నూనె కాగిన తర్వాత దానిలో వేస్తాను. పాలకూరలో ఎక్కువ ఉప్పు వేయక్కర్లేదు, కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా మనకు తగినంత పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పప్పుకి సరిపోయే నీళ్ళు వేయకూడదు అనమాట. ఇంకా పచ్చని పప్పులో ఈ పాలకూరలో నీరు ఉంటుంది కదా, ఇది సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వడలుగా వేస్తాను. అలా అండి, ఇలాగా వడల్లాగా ఒత్తుకొని మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా ఎర్రగా వేయించుకొని తీసుకుంటే బాగుంటుంది. ముందుగా కదపలేదు, తర్వాత ఒకవైపు తిరగ తిప్పుకొని చక్కగా ఎర్రగా కాలిన తర్వాత తీసుకోవాలి. మనం వేసుకునే ఆయిల్ని బట్టి ఆ బాండికి ఎన్ని పడితే అలా వేసుకోవచ్చు. హలో అండి, ఇలాగా ఎర్రగా కాల్చుకుంటే పాలకూర వడలు. నేను ఇంకా ఉల్లిపాయలు ఏం వేయలేదు, ఎందుకంటే ఆకుకూర ఎక్కువగానే ఉంది కదా, అందుకని పాలకూర పచ్చిమిరపకాయలు మాత్రం వేసాను. ఇలా ఎర్రగా కాల్చుకుంటే పాలకూర వడలు రెడీ అండి. చాలా బాగుంటాయి సాయంత్రం పూట తినడానికి, టీ తాగేటప్పుడు. లేకపోతే నంచుకొని అన్నంతో నంచుకోవచ్చు. నేను అందుకే ఇప్పుడే చేశాను, అంటే సాయంత్రం టీతో తిందామని చెప్పి ఇప్పుడే చేసుకున్నాను అనమాట వడలు. ఇలా పాలకూర ఏదైనా ఆకుకూరతో చక్కగా వడలు కానీ బోండాలు కానీ తయారు చేసుకుంటే పిల్లలు తినని వాళ్ళు కూడా తింటారనమాట. విడిగా ఆకుకూర తినరు కదా, ఇలా వడలు అంటే కొద్దిగా తక్కువ, కొద్ది పిండి కొద్దిగా ఎక్కువ వేసేసుకుంటే పప్పు, నేనైతే మామూలుగా వేసాను, మనమే పెద్దవాళ్ళే కదా అని చెప్పి ఆకు మేము ఇష్టంగా తింటాము కదా, అందుకని ఎక్కువ ఆకు వేసుకున్నాను. ఇద్దరి కోసం ఎక్కువ ఎందుకని చెప్పి, మాకు సరిపోతాయి కదా అందుకని. కావాలంటే ఎక్కువ పప్పు వేసి కొంచెం సన్నగా ఇది పాలకూర వేసుకుంటే బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము. ఈ పాలకూర అన్నిటికీ చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి కదా, కాల్షియం.